హెచ్చరించాలనుకుంటున్నారో ఆ మాటలతో మమ్మల్ని హెచ్చరించండి. ఎవరైతే మీ మాటలతో ఆదరణ పొందాలని వచ్చి ఉన్నారో ఆదరణను దయచేయండి తండ్రి. కృపామయుడా, మీ కృపలో మమ్మల్ని నడిపించమని, పరిశుద్ధాత్మ సహాయంతో నన్ను నింపమని వేడుకుంటూ క్రీస్తునామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. వాక్యంలోనికి వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు సువార్త చేస్తున్నప్పుడు తన సువార్త పరిచర్యలో ప్రతి విషయాన్ని తన శిష్యులకు తెలియచేయాలి, చుట్టుపక్కన ఉన్న వారికి కూడా కనువిప్పు కలుగు చేయాలి అనన్న ఆశ మేరకు కొన్ని సందర్భాలను చెప్పుకుంటూ కొన్ని విషయాలను లైవ్గానే చూపిస్తూ, ఉదాహరణకు స్వస్థత చేయడం కానీ, దేవుని పేరట దెయ్యాలను వెళ్ళగొట్టడం కానీ, ప్రతిదీ శిష్యులను బలపరచుటకు. తను వెళ్ళిపోయిన తర్వాత ఈ పనిని చేయాల్సింది శిష్యులే. శిష్యులు దృఢంగా ఉండడానికి, దేవునిలో బలంగా వాడబడటానికి కొన్ని చెప్పుకుంటూ వచ్చారు, కొన్ని చూపిస్తూ వచ్చారు, కొన్ని జరిగిన ప్రక్రియలను బట్టి వాళ్ళు ఇంకా దేవుడు యేసుక్రీస్తు బలపరచాలని అనుకున్నాడు. అలా తన సువార్త పరిచర్యలో ఒక సందర్భం జరిగింది. ఆ సందర్భాన్ని మనం ఈరోజు, ఆ సందర్భం ద్వారా మనకు కూడా దేవుడు ఏం నేర్పించాలని అనుకున్నాడో మనం ఆలోచిద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయం, లూకా సువార్త 19వ అధ్యాయం 1వ వచనం. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
యెరికో పట్టణములో దాని గుండా పోవుచుండెను.
అంటే యేసుక్రీస్తుతో పాటు శిష్యులు సువార్త పనిలో భాగంగా యెరికో అనే పట్టణానికి వెళ్ళారు. ఆ మార్గాల గుండా వెళుతున్నప్పుడు జరిగిన సందర్భం అన్నమాట ఇది. అప్పుడు ఏం జరుగుతుంది అననంటే 2వ వచనం, ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ధనవంతుడైన జక్కయ్య యేసు ఎవరియనో చూడగోరెను పొట్టివాడైనందున గుంపుకూడి చూడలేకపోయెను. యేసు ఆ త్రోవను
అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు
ఇక్కడ సందర్భం ఏంటంటే, యేసుక్రీస్తుతో పాటు శిష్యులు, శిష్యులతో పాటు మరికొంతమంది ప్రజలు కూడా కలిసి యేసు ఏ అద్భుతాలు చేస్తున్నారో చూడాలా చూడాలన్న ఆశతో కొంతమంది ప్రజలు, యేసు ఏం చేస్తున్నారు, నేనేం చేస్తున్నానో మీరు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి చూడాలా అని శిష్యుల్ని పెట్టుకొని తన సువార్త యాత్రలో భాగంగా యెరికో పట్టణానికి వెళ్ళి ఆ మార్గం గుండా వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతున్నప్పుడు జరిగిన సందర్భం అన్నమాట. సుంకరి అనే ట్యాక్స్ కలెక్టర్ అన్నమాట ఇతను. ఇతను ఏం చేశాడు? ఇతని పేరు జక్కయ్య. ఆ యెరికో మార్గం గుండా యేసు వస్తున్నాడు అన్న మాట వినగానే జక్కయ్యకేదో ఒక ఎలాగైనా యేసు ఎవరో చూడాలి నేను, ఎందుకంటే ఎంతో మంది అంటున్నారు మా రోగాలు పోయాయి అంటున్నారు, మాకు దయ్యాలు వదిలిపోయాయి అని అంటున్నారు. కాబట్టి ఈయన ఏం చేస్తాడో, ఎలా చేస్తాడో, ఫస్ట్ అసలు ఈయన ఎలా ఉంటాడో నేను చూడాలి అని అనుకున్నాడు అనమాట. అనుకుని అబ్బా పోక పోక మా ఊరికే వస్తున్నాడు కదా, ఎంతో మంది నోట విన్నాడు యేసు గురించిన అద్భుతములు గాని, యేసును గురించిన మాటలు గాని ఎన్ని విన్నా కూడా అయ్యో ఆయన్ని చూడలేకపోతున్నానే, ఆహా అట్లా జరుగుతుందా పరిస్థితి, యేసుక్రీస్తు అని ఆయన ఇలా చేస్తున్నాడా అని అన్న వినికిడైతే విన్నాడు గాని యేసుని ఎప్పుడూ చూడలేదు. రాక రాక మన ఊరికే వస్తున్నాడు కదా, ఎన్ని చూసేయాలి, అందులో మన వీధుల్లోనే తిరుగుతున్నాడా. యెరికో పట్టణం అంటే ఏంటి? టౌన్. టౌన్ లో ఎన్నో కాలనీలు ఉండొచ్చు, ఎంతో ప్రదేశం ఉండొచ్చు, కానీ రాక రాక అమ్మో మన కాలనీకి వస్తున్నాడా, అట్టయితే చూడాల్సిందే అని చెప్పి అనుకుని యేసుని చూడాలి అనుకున్నాడంతే. యేసుని చూడాలి అని అన్న ఉద్దేశంతో తను జనులందరూ గుంపు కూడి ఉన్నందువలన ఎంతో మంది స్వస్థతలకు వచ్చి ఉండొచ్చు, ఎంతో మంది దెయ్యాలని వెళ్ళగొట్టుకోవడానికి వచ్చి ఉండొచ్చు, యేసుని చూడాలని తన చుట్టూ తిరుగుతూ ప్రయాణమై ఎంతో మంది ఉండుండొచ్చు. ఆ గుంపులో తనని చూడలేక తను అందులో పొట్టివాడుగా ఉన్నాడన్నది కూడా దేవుడు స్పెసిఫై చేసి పెట్టాడు. పొట్టిగున్నాడు, ఎగిరెగిరి నిక్కి నిక్కి ఎట్ట సందులో గొంతులో చూసినా వీలు పడలేదు అనుకున్నాడు. నెక్స్ట్ పార్క్ ఇక్కడే అంటే ఈ వీధి గుండా వస్తున్నాడంటే ఈ చెట్టు ఎక్కితే నేను చూడాను ఆయన్ని, జస్ట్ చూడాలి అంతే ఆయన ఉద్దేశం అని అనుకుని క్రాస్ చేసుకుని వెళ్తున్నాడు అనమాట. యేసుక్రీస్తు నెక్స్ట్ వస్తే ఈ వీధిలోకే రావాలి కాబట్టి అంతలోపు నేను ఇటువైపు వెళ్ళి ఆయన్ని చూడాలి అని అనుకుని మేడి చెట్టు ఎక్కేశాడు హ్యాపీగా. చెట్టు ఎక్కేసి అయినా కూడా గుంపులు ఉంటారు కదా, ఈయన పొట్టుకున్నాడు కదా, నిక్కి నిక్కి చూస్తున్నాడు, ఏసు ఎట్లున్నాడు చూడాలా చూడాలా చూడాలన్న తపనతో చూస్తున్నప్పుడు జరుగుతున్నది ఏంటంటే లూకాసువార్త 19వ అధ్యాయం 5వ వచనం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. అసలు జక్కయ్యకేమో యేసుక్రీస్తుని చూడాలన్న ఆశ, జస్ట్ చూడాలని చెప్పి నిక్కి నిక్కి ఆయన చెట్టెక్కి చూస్తున్నప్పుడు యేసుక్రీస్తే ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత చుట్టూ ఉన్న మనుషులందరినీ పక్కన పెట్టి ఆయనే కన్నులెత్తి స్వయంగా, జక్కయ్య దిగు, నేను ఈరోజు నీ ఇంట్లో ఉండాలి అన్న మాట వినగానే జక్కయ్య అనిందే షాక్ అయిపోయి ఉంటాడు. ఎందుకంటే యేసుక్రీస్తు పేరు జక్కయ్య విని ఉండొచ్చు, యేసుక్రీస్తు పేరు జక్కయ్య వినుండొచ్చేమో కానీ క్రీస్తుకి జక్కయ్య తెలియడం అంటే ఎంత షాక్. సీఎం అందరికీ తెలుసు. అటు పోతా పోతా చంద్రబాబు నాయుడు అమ్మ మాలతి అన్నాడు అనుకో, అబ్బో నా అసలు నా కెపాసిటీ ఏంది, నేనేంది, నా పేరు పెట్టి పిలుస్తున్నారేంది అని నేను షాక్ అవునా? అలాగే జక్కయ్యకే యేసుక్రీస్తు ఎవరో చూడాలన్న ఆశ కలిగి తను చూస్తున్న టైంలో జక్కయ్య తొందర దిగేసేయి, నేను నీ ఇంట్లో ఉండాలా అన్నప్పుడు అసలు ఉబ్బు తబ్బిబ్బైపోయి గబగబా చెట్టు దిగేసి, నా ఇంట్లో ఉంటావా, నా దగ్గరకు వస్తారయ్యా మీరు, నేను మీరెవరో చూడాలి, మీరు చేస్తున్న అద్భుతాలు ఏంటో చూడాలి, మీ యొక్క కీర్తి ప్రతిష్టలు చూడాలన్న ఆశతో, మీరు ఎలా ఉంటారో చూడాలన్న ఆశతో నేను మీ దగ్గరికి వస్తే మీరే నా ఇంట్లో ఉంటారా? అమ్మా ఇంత గొప్ప యేసుక్రీస్తు నా దగ్గర ఉంటాడా అనని, ఆ జరగండి జరగండి అని అంటున్నాడు. నెక్స్ట్ జరగండి జరగండి యేసుక్రీస్తు మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అని అంటున్నప్పుడు చుట్టూ ఉన్న జనముల యొక్క ఒపీనియన్ ఏంటి? చుట్టూ జనసాంద్రత ఉంది కదా, చుట్టూ జనాలు ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారని అంటే అదే లూకా సువార్త 19వ అధ్యాయం 7వ వచనం. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. అసలా మామూలు సనుగు కాదంట. చుట్టూ ఉన్న వాళ్ళకి ఎట్లయిపోయింది, అరే ఏంట్రా నేను ప్రధాన యాజకుడిని, అసలు నేను ధర్మశాస్త్రంలో ఉపదేశకుణ్ణి, మా ఇంట్లో ఉండకుండా, అరే ప్రధాన యాజకుని ఇంట్లో ఉండకుండా అంటే ఈ మాట మీకు అర్థం కావడానికి పాస్టర్ గారింట్లో ఉండకుండా ఏంటి ఈ పాపింట్లో ఉంటానంటున్నాడు ఏంటి?
ఎవ్వరొచ్చినా ఈ పాస్టర్ గారి ఇంట్లోనే ఉంటారు, ఈయనే ఆతిథ్యం ఇస్తారు. కానీ ఈయనేంటి అసలు ఇప్పుడిప్పుడే ఆమె పాపం చేసి అక్కడ నిల్చొని ఉంటే ఆ ఇంటికి వెళ్తానంటున్నాడు ఏంటి అని చిన్న సనుగు కాదంట. ఎలా ఉంది ఆ సనుగు కూడా? చాలా సనుగులు, చాలా సనుగులు. జక్కయ్యకి అసలు కోపం వచ్చేంత సనుగు వచ్చేసింది. చాలా సనుక్కుంటున్నారు. ఒకటో రెండు అయితే వినిపిదు. అసలు ఆ పెద్ద పెద్దగా అసలు ఈయనేంది ఇన్ని అద్భుతాలు చేస్తున్నాడేంది, ఇంత మహత్కార్యాలు చేస్తున్నాడేంది, నీళ్ళనేమో ద్రాక్షరసంగా మార్చేస్తున్నాడు, దెయ్యాలు పడితే దెయ్యాలు వదిలేస్తున్నాడు, ఏ రోగం వచ్చినా రోగాన్ని నయం చేస్తున్నాడు, ఈ మహానుభావుడేంటి, ఈ పాపి దగ్గర ఉండటం ఏంటి అని అన్న మాటలు విన్న వెంటనే జక్క ఏమనుకున్నాడో తెలుసా? అవును, నేను పాపినే. ఫస్ట్ తను చేసిన మంచి డెసిషన్ ఏంటో తెలుసా? అరే నోరు మూసుకొనరా, నేనెంత మంచోన్నో తెలుసా? ఎవరు ప్రార్థనకు వచ్చి మనం మాట్లాడతాం. ఎవరైనా ఎవరినైనా అన్నారనుకో, ఫస్ట్ ఏమంటామో తెలుసా? నేనెంత మంచిదాన్నో నీకు తెలుసా, నేనెంత మంచోన్నో నీకు తెలుసా అనని ఫస్ట్ మనము మంచి అనని కనపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ జక్కయ్య మాత్రం, అరే అవునరా, మీరు అన్నట్టుగా నేను పాపినేరా, కరెక్ట్, ఈయన ఇట్లాంటి ఒక మహానుభావుడు నా ఇంటికి రావడం నేను అదృష్టంగా అనుకుంటున్నాను. కానీ ఆ మహానుభావుడు నా ఇంట్లో అడుగు పెట్టాలంటే, ఆ మహానుభావుడు నా ఇంట్లో అడుగు పెట్టాలంటే నేను ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నాను రా. ఇప్పుడే యేసుక్రీస్తు వస్తున్నాడు కదా, ఇప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకుంటున్నాను అనని ఏ నిర్ణయం తీసుకుంటున్నాడో లూకా సువార్త 19వ అధ్యాయం 8వ వచనం. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనా అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. ఎంత చక్కటి నిర్ణయం. ఏంటి, యేసుక్రీస్తు ఎన్ని రోజులు ఉంటాడు ఆయన దగ్గర? జస్ట్ అక్కడ బస చేస్తానన్నాడు, విజిటింగ్ అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మా ఇంటికి టీకి వస్తాడంటే రోడ్లు వేసేస్తాం అంతే కదా. మా రోడ్డు బాగాలేదనుకో, రోడ్డు బాగేస్తాము. అసలు ఆ చుట్టూ వాతావరణం మొత్తము గ్రీన్ అండ్ క్లీన్ చేసేసి పెట్టేస్తాం. కానీ జక్కయ్య మాత్రము తనని శుభ్రం చేసుకోవాలనుకున్నాడు, తన చుట్టూ వాతావరణాన్ని కాదు. తనని యేసు నా ఇంట్లో, ఇల్లు కదా క్లీన్ చేయించుకోవాలా. యేసుక్రీస్తు ఇంట్లోకి వచ్చి బస చేస్తున్నాడు, తీరా వెళ్తాడో, ఆ రోజు ఆ రాత్రి పడుకుని వెళ్తాడో అన్నప్పుడు మా పనోళ్ళని పిలిచి, తొందరగా యేసుక్రీస్తు వస్తున్నాడు కానివ్వండి, మనకున్న హోదాను బట్టి డబ్బును బట్టి ఇంకా నలుగురు కాదు ఇంకా ఆరుగురు పని మనుషుల నుంచి పిలిపించేసి క్లీన్గా పెట్టేసేయండి అని చెప్పాలా. ఆయన ఇల్లు శుభ్రం చేసుకోవట్లా. నన్ను అందరు మీరేమన్నారు? ఈ పాపి యొద్ద అన్నారు కదా. అవును, నేను పాపిని. నా పాపి అయిన నా ఇంట్లో యేసు ఉండనవసరం లేదు. నేనేం చేస్తానో తెలుసా? నా ఆస్తిలో సగం బీదలకి ఇచ్చేస్తా. చాలా ఉంది, సంపాదించుకున్నాను అన్యాయంగానే, కానీ నా ఆస్తిలో సగము బీదలకు పంచేస్తాను. ఎందుకంటే ఈ యేసు నా ఇంట్లోకి రావడం ముఖ్యం. ఈయన గురించి నేను విన్నాను, ఆయన ఎవరో చూడాలనుకున్నాను, కానీ ఈ మహానుభావుడు నా దగ్గరకు వచ్చి ఉంటానంటే నేను పవిత్రుడిగా మారాలి అనని ఫస్ట్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే పాపి అని ఒప్పుకోవడం. రెండవది, తన క్రియల ద్వారా దేవునిని అంగీకరించాను, క్రియల ద్వారా తెలియజేయటం. మనమున్నాము, యేసుక్రీస్తుని నమ్ముకున్నాము, నమ్ముకున్న తర్వాత బాప్తిజం తీసుకున్నాం, మార్పు చెందాము. యేసు నేను నీలాగే ఉండాలి అనని బాప్తిజం తీసుకున్నామే తప్ప క్రియల్లో ఏమైనా మార్పు, ఆ రోజు ఏదైనా డెసిషన్స్ ఏమైనా తీసుకున్నామా క్రియల్లో ఆ రోజే? అందుకే మనం సంఘంలో కింద కూర్చుని ఉన్నాము. ఈయన దేవుని పవిత్ర గ్రంథంలో ఎక్కాడు, పవిత్ర గ్రంథంలో రాయించి పెట్టాడు దేవుడు. జక్కయ్యకున్నంత మార్పు మీకు రావాలమ్మా. ఎవరైతే దేవునిలోకి ప్రవేశిస్తున్నారో వాళ్ళు పాపి అని ఒప్పుకొని బాప్తిజం మాత్రం తీసుకోవడం కాదు. ఎక్కడ నీ మార్పు, క్రియల మార్పులేవి, క్రియల్లో తీసుకోవాల్సిన మార్పులేవి అనంటే ఆయన అంటున్నాడు, నా ఆస్తిలో సగం నేను బీదలకి ఇచ్చేస్తానయ్యా, నేను నిజంగానే అయ్యా నేను ఒప్పుకుంటున్నాను, అన్యాయంగానే సంపాదించా, కానీ ఎవరెవరి దగ్గర ఎక్కువ ఎక్కువ తీసుకున్నానా, నా దగ్గర ఎప్పుడు ఒక అకౌంట్ పుస్తకం ఉంది, 100 అయితే 500 కట్టించుకున్నాను, 1000 అయితే 10,000 కట్టించుకున్నా, సంపాదించాను, అన్యాయంగానే చేశాను. కానీ దయచేసి నువ్వు మాత్రం వెళ్ళిపోవద్దు ప్లీజ్. నేను పాపినే, కానీ అన్యాయంగా సంపాదించిన దానిలో కూడా నేను నాలుగో వంతు ఇచ్చేస్తా, నాలుగవ వంతు చెల్లిచ్చేస్తాను. దయచేసి నువ్వు నా దగ్గరుండు, దయచేసి నువ్వు నా దగ్గరుండు. నా దగ్గర ఉండడానికి యేసుక్రీస్తుని ఆ పూట 2 గంటలు తన ఇంటిలో ఆహ్వానించుకోవడానికి జక్కయ్య చేసిన పని చూడండి. క్రియల్లో మార్పు రావాలి. క్రియల్లో మార్పు లేకపోతే క్రీస్తుని మనం అవమానపరుస్తున్నట్టే లెక్క. క్రియల్లో మార్పు లేకపోతే ఇంకెప్పటికీ అలాగనే ఉండిపోతాము. ఒక బిడ్డ చదువు రాలేదనుకో, ఆ చదువు రాలేదులే, వెరీ గుడ్ నాన్న అని చెప్పి వదిలేస్తారా? ఏం చేస్తారు? ఎక్స్ట్రా క్లాస్, ట్యూషన్ పంపిస్తారు. ఎందుకు? ఇది సరిపోలేదు, స్కూల్ సరిపోలేదు నీకు, సో ట్యూషన్కి వెళ్ళి నువ్వు చదువుకోవాలి. ప్రతి విషయంలో మనము అభివృద్ధి లేకపోతే ఒక్కొక్క స్టెప్ తీసుకుంటున్నాం కదా, కానీ మన భక్తి జీవితంలో మాత్రం సంవత్సరాలు తరిగిపోతున్నా మనం ఏ స్టెప్ తీసుకుంటున్నాము? ప్రభువా, పోయిన సంవత్సరం ఈ పని అనుకున్నాను, ఇది చేశాను. ఈ 25వ సంవత్సరం ఇచ్చావు, ఈ నూతన సంవత్సరంలో ఈ పని ఈ సంవత్సరం అంతా చేస్తాను అని చెప్పి ఏమైనా నిర్ణయాలు తీసుకున్నామా? ఇప్పుడు ఆలోచించండి, క్రీస్తు మనలో ఉన్నాడా? బయట వెయిట్ చేస్తున్నాడా? తలుపు తడుతూ, తలుపు తడుతూనే ఉన్నాడు ఆయన. నీ హృదయంలో ఇంట్లోనికి రావడానికే జక్కయ్య అన్ని పనులు అంత మార్పు నొందితే, మనం బాప్తిజం ద్వారా నా ఒంట్లోకి రాయ్యానని అన్నావు, నీలో ధరించుకున్నావు. నీలో క్రీస్తు కనబడాలంటే మనలో ఎన్ని మార్పులు రావాలి? ఒక్కసారి ఆలోచించండి. విని వెళ్ళిపోవడం కాదు, మనము మంచి నిర్ణయాలు తీసుకొని ఎలా బ్రతకాలో అనన్నది దేవుని సహాయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు బ్రతకగలిగే భాగ్యాన్ని భగవంతుడు మనకివ్వాలని కోరుకుంటూ పరమదేవుణ్ణి ప్రార్థించి కోరుకుంటాం. సరేనా? ప్రేమ కలిగిన నాయన, కృప కలిగిన దేవ, సుంకరి జక్కయ్య ద్వారా మాకు ఈరోజు ఒక పాఠాన్ని నేర్పించావయ్యా.
ఓ పొట్టి జక్కయ్యే కదా, ఎప్పుడు ఆయన మార్పు గురించి మాట్లాడుకొని వెళ్ళిపోతున్నాం తండ్రి. కానీ ఆ మార్పు మేము చేసేంత వరకు, మాలో వచ్చేంత వరకు అదే పాఠం నువ్వు నేర్పిస్తావు తండ్రి. అది మేము చెయ్యాల, పాటించాలి. అందుకే మరొకసారి మాకు జ్ఞాపకం చేశావు తండ్రి, ధన్యవాదాలు. కృపామయుడా, ఇంకా తను నీ మహిమార్థమై బ్రతకగలిగే భాగ్యాన్ని దయచేయండి. ఆయుష్నిచ్చారంటే పనుందని అర్థమయ్యా. నీ పనిని చేయగలిగే భాగ్యాన్ని నీ కుమార్తెకు దయచేయండి. మీ కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ మరొకసారి తండ్రి, ఈ సంఘములో సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగించుకుంటూ వారికి రావలసిన దీవెనలను మీరు దయచేయమని వేడుకుంటూ వారి అవసరతలను అక్కర్లను నీ నామ మహిమార్థనకై దయచేయమని వేడుకుంటూ, అలాగే తండ్రి పిల్లలకు తెలివిని జ్ఞానాన్ని నీ కృపను ప్రసాదించమని కోరుకుంటూ అన్ని విషయాలను నీ చేతులకే అప్పగించుకుంటూ నీకే మహిమా ఘనత చెల్లించుకుంటూ క్రీస్తునామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.